ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్పేసి యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియా రాజుతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే హిజ్కియా రాజు యొక్క ఆయుష్కాలము పూర్తయిపోయిన తర్వాత మరణకరమైనటువంటి రోగముతో అతడు బాధింపబడుతూ ఉన్నటువంటి సమయంలో ఆ రోగము వచ్చిందే, ఆ రోగంతో అతడు మరణించడానికి. చూడండి, అలాంటి పరిస్థితుల్లో దేవుడు తన మరణ వార్తను యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియా రాజుకు తెలియపరిచినప్పుడు హిజ్కియా రాజు తన ముఖాన్ని గోడ తట్టు త్రిప్పుకొని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో నేను ఏ విధంగా జీవించాను, సమస్తమును నీకు అనుకూలంగా నేను ఏ విధంగా జరిగించాను, కృపతో జ్ఞాపకము చేసుకొనుము అని చెప్పేసి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ వర్తమానాన్ని చెప్పి యెషయా ప్రవక్త వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ దేవుని వాక్కు యెషయా ప్రవక్త దగ్గరికి వెళ్ళి మళ్ళీ హిజ్కియా రాజు దగ్గరికి పంపించి ప్రభువు హిజ్కియా రాజుకు మళ్ళీ ఇస్తున్నటువంటి వర్తమానం ఏంటిది అంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తా అని చెప్పేసి దేవుడు హిజ్కియా రాజుకు అద్భుత రీతిగా 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, మరణించాల్సినటువంటి వ్యక్తి, మరణానికి దగ్గరైనటువంటి వ్యక్తి, ఎందుకంటే దేవుడే తన ప్రవక్త ద్వారా వర్తమానాన్ని పంపించినాడు, నువ్వు మరణించబోతూ ఉన్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పేసి. అంటే ఆయుష్ కాలము పూర్తయినటువంటి వ్యక్తి అద్భుత రీతిగా 15 సంవత్సరాల ఆయుష్ను మరలా పొందుకోవడానికి ఆయన చేసినటువంటి పని ఏంటిది అంటే కన్నీటి ప్రార్థన. ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం అదే, మనం కన్నీటి ప్రార్థన చేసే వారంగా ఉండాల. కానీ వాస్తవం ఏంటిది అంటే, నేటి దినాలలో చాలా మంది విశ్వాసులు మనుషుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు, కానీ మనుషుల దగ్గర బాధపడుతూ ఉంటారు, తమ బాధలని జ్ఞాపకం చేసుకుంటూ అనేకులకు తెలియపరుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటారు. కానీ సహాయము చేసే దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉన్నప్పుడు చాలా మంది కన్నీరు కార్చరండి. దేవుడేమో కన్నీటి ప్రార్థనకు త్వరగా జవాబునిచ్చినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటే, చాలా మంది ప్రార్థనలో దేవుని దగ్గర ఏడవకుండా మనుషుల దగ్గర ఏడ్చేవారుగా ఉంటూ ఉన్నారు.
ఇంకొన్ని ప్రాంతాల్లో ఈ రోజుల్లోనైతే అసలు కన్నీరు కార్చేవారే తక్కువైపోయినారు. ముంబైలో ఎవరైనా మరణించినప్పుడు చాలా మంది బంధువులు ఏడవడం లేదని చెప్పేసి ఏడ్చే వాళ్ళను అద్దెకు తెచ్చుకుంటూ ఉన్నారంట. చూడండి ప్రియులారా, చూడండి ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఏడ్చే వాళ్ళను అద్దెకు తెచ్చుకుంటే వారు వచ్చి బంధువుల కంటే ఎక్కువగా, కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. ఆ యొక్క కార్యక్రమం అంతా పూర్తయ్యేంత మట్టుకు ఎందుకు వారిని అద్దెకు తెచ్చుకుంటూ ఉన్నారు అంటే, చాలా మందిలో ప్రేమలు తగ్గిపోవడం ద్వారా చాలా మంది ఈ రోజున కన్నీరు కార్చలేనటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారు. చూడండి, మనము మనుషుల దగ్గర కన్నీరు కార్చకపోయినా పర్లేదు, కానీ మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కన్నీటి ప్రార్థన చేసే అనుభవం ఉండాలి మనకి. నాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్ ప్రార్థన చేసినప్పుడల్లా చేసేటువంటి పని ఏంటిది అంటే, ప్రార్థన అంతా పూర్తయిన తర్వాత కన్నీటితో యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్ అంటాడు. కానీ ఆయన ప్రార్థనలో కనీసం ఒక కన్నీటి చుక్క కూడా రాలేదండి. కానీ ప్రార్థించిన ప్రతిసారి అంటాడు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నా అంటాడు. చూడండి, మనం మాటల్లో చెప్పడం కాదు, మన జీవితంలో, మన ప్రార్థనలో, మన అనుభవంలో ఏముండాలి అంటే, మనం దేవునికి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు దేవునికి కన్నీటితో మనం ప్రార్థించే వారంగా ఉండాల. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా వారికి సహాయం చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. రాజులు 2వ గ్రంథం 20వ అధ్యాయం ప్రారంభ వచనాల నుండి మనం ధ్యానించినట్లయితే, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి హిజ్కియా రాజును దేవుడు మరణించాల్సినటువంటి ఆ వ్యక్తిని కన్నీటి ప్రార్థన చేయడం ద్వారా, దేవునికి అనుకూలంగా జీవించడం ద్వారా, దేవునికి అనుకూలమైనటువంటి పనులు జరిగించడం ద్వారా, విశ్వాసంలో స్థిరంగా ఉండడం ద్వారా, దేవునికి నమ్మకస్తుడిగా ఉండడం ద్వారా ఆయన కన్నీటితో ప్రార్థన చేసినటువంటి మరుక్షణమే యెషయా ప్రవక్తను పంపించి మరణించాల్సినటువంటి ఆ వ్యక్తికి దేవుడు మళ్ళీ 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది కన్నీటి ప్రార్థన చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి మరొక వ్యక్తిని గురించి మనం ధ్యానించినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. ఎల్కనా అనబడినటువంటి వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య అయినటువంటి హన్నాకు పిల్లలు లేకపోయేసరికి అతడు రెండో వివాహం చేసుకున్నాడు, పెనిన్నాను. ఆమెకు పిల్లలు పుట్టారంట, కానీ హన్నాకు ఇంకా పిల్లలు లేకుండా ఉండేసరికి దేవుడు ఆమెకు సంతు లేకుండా చేయడం ద్వారా ఆమెకు పిల్లలు లేకుండా ఉండేసరికి ఆమె చేస్తున్నటువంటి పని ఏంటిదంటే దేవుని మీద సనుక్కోలే, దేవుని మీద విసుక్కోలే, దేవునికి దూరం కూడా కాలేదు. ఎందుకంటే ఆమె ప్రతి సంవత్సరం దేవుని మందిరానికి వెళ్ళే స్త్రీగా ఉంటూ ఉన్నది. క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తూ మందిరంలో కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నదండి. ఆమె పరిస్థితుల్లో వేరే వాళ్ళు ఉంటే గనక దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకు ఎన్నిచ్చినా ఏముంది, నాకు దేవుడు సంతానాన్ని అనుగ్రహించలేదు అని చెప్పేసి సనిగి విసుక్కొని దేవునికి దూరం అయ్యేవారు. కానీ హన్నా విధంగా చేయకుండా మందిరానికి వెళ్తూ దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, అక్కడ ఉన్నటువంటి ఏలీ ప్రవక్తే పొరపాటు పడినట్టుగా కూడా మనకు ఆ సందర్భంలో కనిపిస్తూ ఉంటది. ఇంకెంత మట్టుకు మత్తురాలవై ఉంటావు అని చెప్పేసి ఆమెను హెచ్చరించినప్పుడు ఆమె చెబుతూ ఉంటది, నా బాధను నేను దేవుని సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను. ఆమె ఏడుస్తూ చాలా సమయం ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆమె ప్రార్థించినటువంటి విషయం ఏంటిది అంటే, నీవు నాకు ఒక కుమారుణ్ణి కనుక అనుగ్రహిస్తే అతన్ని మళ్ళీ నీకే సమర్పిస్తా. ఎందుకోసం అంటే నా నింద తొలగిపోతే సరిపోతుంది. గొడ్రాలుగా పిలువబడుతున్నటువంటి నా జీవితంలో దేవుడు కృప చూపించాలా, గొడ్రాలనే పేరు నుండి నేను విడిపింపబడాలా అని చెప్పేసి ఆమె బాధతో మందిరానికి వచ్చి ఆమె బాధను, ఆమె వేదనను, ఆమె దుఃఖాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించే స్త్రీగా ఉన్నది. చూడండి, ఆమె కన్నీటి ప్రార్థనను చూసినటువంటి దేవుడు అద్భుత రీతిగా ఆమెకు సహాయం చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఓ గొప్ప సేవకుడైనటువంటి ప్రవక్తగా పిలువబడినటువంటి వ్యక్తి, దీర్ఘదర్శిగా పిలువబడినటువంటి వ్యక్తి, అంతేకాకుండా న్యాయాధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి సమూయేలును దేవుడు ఆమె గర్భంలో నుండే జన్మింపజేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, సమూయేలు ఒక్కరిని అనుగ్రహించి దేవుడు అన్నాను విడిచిపెట్టలే. అన్నా తన మొక్కుబడి తీర్చుకున్న తర్వాత దేవునికి నమ్మకంగా జీవించడం ద్వారా ఆమెకు దేవుడు ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను అనుగ్రహించినట్టుగా 2వ అధ్యాయం 21వ వచనంలో రాయబడి ఉన్నది. చూడండి, ఒక్కరిని అడిగితే ఐదుగురిని అనుగ్రహించినాడు దేవుడు. దేవా, నేను ఇప్పుడే మరణించాలని అనుకోవడం లేదు అని చెప్పేసి హిజ్కియా రాజు కన్నీటి ప్రార్థన చేస్తే 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించినాడు. ఇక్కడేమో హన్నా, దేవా నాకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించు, నా నిందను తొలగించు, నా దుఃఖాన్ని చూడు ప్రభువా, నా వేదనను నా నుండి దూరం చేయి ప్రభువా, నా మీద పడుతున్నటువంటి ఈ నిందల నుండి నన్ను విడిపించు ప్రభువా అని చెప్పేసి క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేస్తే ఐదుగురిని అనుగ్రహించినాడండి దేవుడు సంతానముగా హన్నాకు.
మరి రోజున మనం కన్నీటి ప్రార్థన చేస్తే మన కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడా అంటే ఖచ్చితంగా ఇస్తాడు. మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే హన్నాకు మాత్రమే కాదు, ఇంకెంతో మందికి దేవుడు వారి కన్నీటి ప్రార్థనకు జవాబునిచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకు హగరు జీవితంలో కూడా దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించినట్టుగా ఆది కాండం 21వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటది. అబ్రహాము ఆహారమును నీళ్ల తిత్తినిచ్చి ఆమెను పంపించి వేసినప్పుడు, అందులో బెయేర్షెబా అనబడినటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఆ నీళ్ల తిత్తిలోనంట నీళ్ళు అయిపోయినప్పుడు, ఇస్మాయేలు నీళ్ల కోసం ఏడుస్తూ ఉన్నప్పుడు అతడి చావును చూడలేక అతన్ని అక్కడ కూర్చోబెట్టి ఆమె కొంత దూరం వెళ్ళి ఆయనకు ఎదురుగా కూర్చొని ఏడుస్తూ ఉంటే ఆమెతో కూడా ప్రభు అద్భుత రీతిగా మాట్లాడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అని చూడండి, కన్నీటి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేశాడు. మరొక సందర్భాన్ని కూడా మనం ధ్యానించినట్లయితే నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, ఫెరెజీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తీయులు బానిసలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు చేసినటువంటి పని ఏంటిది అంటే కన్నీటితో ప్రభువుకు ప్రార్థించినారంట. అందుకే ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. వారెంత బాధపడుతూ ఉన్నారో, వారెంత ఇబ్బంది పడుతూ ఉన్నారో, వారెంతగా కన్నీరు కారుస్తూ ఉన్నారో నాకు తెలుసు. అందుకే వారి దుఃఖాన్ని చూసినటువంటి దేవుడు వారిని విడిచిపెట్టకుండా, ఇక్కడ రాయబడినది, దేవుడే స్వయముగా దిగి వచ్చాడంటండి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించడానికి. చూడండి, దేవుడే దిగి వచ్చి వారికి సహాయము చేయడానికి, దేవుడే దిగి వచ్చి వారిని ముందుండి నడిపించడానికి, దేవుడే దిగి వచ్చి వారి బానిస సంకెళ్లను తెంపివేయడానికి. కారణం ఏంటిది అంటే ఇజ్రాయేలీలు కూడా కన్నీటి ప్రార్థన చేశారు. ఎన్ని సంవత్సరాల తర్వాత తెలుసా? 400 సంవత్సరాల తర్వాత. 400 సంవత్సరాలు బానిసలుగా ఇబ్బంది పడిన తర్వాత, 400 సంవత్సరాలు దేవునికి దూరంగా ఉన్న తర్వాత మరలా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని కన్నీటితో ప్రభువుకు మొరపెడితే, ఇన్ని సంవత్సరాలు నాకు ప్రార్థించలే కదా, ఇన్ని సంవత్సరాలు నాకు దూరం అయ్యారు కదా, ఇన్ని సంవత్సరాలు నన్ను జ్ఞాపకం చేసుకోలేదు కదా అని చెప్పేసి దేవుడు కోప్పలేదండి. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎంత ప్రేమామయుడు అంటే చాలా సంవత్సరాలు దేవునికి దూరంగా ఉన్నప్పటికీ కన్నీటితో మొరపెట్టేసరికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేనే స్వయముగా దిగి వచ్చాను అని చెప్పేసి అక్కడ రాయబడి ఉన్నది. చూడండి, అందుకే కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట ఏంటిది అంటే, విరిగి నలిగిన హృదయమును దేవుడు ఆలక్ష్యము చేసేవాడు కాదంట. మనము విరిగి నలిగిన హృదయముతో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు త్వరగా జవాబునిస్తాడంట, త్వరగా సహాయాన్ని అందిస్తాడంట. మనం బైబిల్ గ్రంథంలో ఇంతవరకు నలుగురు జీవితాలలో ఆ విషయాన్ని ధ్యానించినాం. హిజ్కియా రాజు కన్నీటి ప్రార్థన చేస్తే వెంటనే దేవుడు జవాబునిచ్చినాడు. హన్నా కన్నీటి ప్రార్థన కొన్ని రోజుల నుండి, కొన్ని సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నది. క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తూనే ఉన్నది. ఎంత బాధ వచ్చినా, ఎంత ఇబ్బంది కలిగినా, ఎవరెన్ని మాటలతో ఆమెను గాయపరిచినా, ఎంతమంది ఆమెను నిందించినా, ఎంతమంది ఆమెను అవమానపరిచినా దేవునికి దూరం కాకుండా, దేవుని మీద విసుక్కోకుండా, దేవుని మీద సనుక్కోకుండా చాలా సంవత్సరాల నుండి దేవునికి నమ్మకంగా జీవిస్తూ మందిరానికి వెళ్తూ తన బాధను, తన వేదనను, తన దుఃఖాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉన్నప్పుడు ఆమె బాధను చూసినటువంటి దేవుడు, ఆమె కన్నీటిని చూసినటువంటి దేవుడు, ఒక కుమారుణ్ణి ఇవ్వు ప్రభువా సరిపోతది అంటే ఐదుగురిని అనుగ్రహించినాడు. ముగ్గురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. హగరు కన్నీరు కారిస్తే దేవుడు ఆమెతో కూడా మాట్లాడినాడు. ఇజ్రాయేలీలు కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడే స్వయముగా దిగి వచ్చాడు వారి బానిస బ్రతుకుల నుండి విడిపించడానికి, పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించడానికి దేవుడే ముందుండి వారిని నడిపించాడు. మరి రోజున మనం కన్నీటి ప్రార్థన చేస్తే మరి మనకు దేవుడు జవాబు ఇవ్వడా అంటే ఖచ్చితంగా ఇస్తాడు, అతి త్వరగా ఇస్తాడు. కానీ వాస్తవం ఏంటిది అంటే మనలో చాలా మంది మనుషుల ముందు ఏడుస్తూ ఉంటారు, మనుషులకు చెప్పుకుంటూ ఉంటారు వారి బాధలు, వారి వేదనలు, వారికి ఉన్నటువంటి అవసరాలన్నీ మనుషులకు చెప్పుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటారు, ఎంతగానో కన్నీరు గారుస్తూ ఉంటారు, ఎంతగానో దుఃఖపడుతూ ఉంటారు. కానీ ప్రార్థన దగ్గరికి వచ్చేసరికి, మందిరంలోనికి వచ్చేసరికి చాలా మంది కన్నీటి ప్రార్థన చేయలేకపోతూ ఉన్నారు. చాలా మంది చెబుతూ ఉంటారు, నేను ప్రార్థించేటప్పుడు కన్నీరు కార్చాలి అనుకుంటాను, కానీ నాకు ప్రార్థనలో కన్నీరు రాదండి అని చెబుతూ ఉంటారు. బయటికి వెళ్తే వస్తుందంట, మాట్లాడుతుంటే వస్తుందంట, ఎవరికైనా సమస్య చెబుతూ ఉన్నప్పుడు వస్తుందంట. కానీ ప్రార్థనలో కూర్చున్నప్పుడు, దేవుని దగ్గర గోజాడుదాం అనుకున్నప్పుడు, దేవుని దగ్గర నేను కన్నీటి ప్రార్థన చెయ్యాలి అనుకున్నప్పుడు చాలా మందికి కన్నీరు రావట్లేదంట.
కారణం ఏంటిది అంటే, చాలా మంది దేవునికి తమ బాధను చెప్పుకోలేకపోతూ ఉన్నారు. చాలా మంది హృదయాలు దేవునికి దూరంగా ఉంటూ ఉన్నాయి. చాలా మంది అందుకే దేవుని దగ్గర కన్నీరు కార్చలేకపోతూ ఉన్నారు. నేను ముందే చెప్పాను, ముంబైలో బంధువుల దగ్గర కూడా కన్నీరు కార్చలేక అద్దవారిని తెచ్చుకుంటూ ఉన్నట్టుగా ఈరోజు చాలా మంది దేవుని దగ్గర కన్నీరు రావట్లేదు అని చెప్పేసి దేవుని దగ్గర కన్నీరు కార్చకుండా ఉంటూ ఉన్నారు. ఈరోజు నీ సమస్య నుండి నువ్వు విడిపింపబడకపోవడానికి, నీ బాధల నుండి నువ్వు విడుదల పొందకపోవడానికి, నీ జీవితంలో దేవుడు అద్భుతాన్ని జరిగించకుండా ఉండడానికి, దేవుని యొక్క మేలులతో నీవు తృప్తిపరచబడకపోవడానికి, నీ ఆశను దేవుడు నెరవేర్చకపోవడానికి కారణాల్లో ఒక కారణం ఏంటిది అంటే, నువ్వు మనుషులందరి దగ్గర ఏడుస్తున్నావు కానీ దేవుని దగ్గర ఏడవట్లేవు. నువ్వు మనుషులందరికీ నీ బాధ చెప్పుకుంటున్నావు కానీ దేవుని దగ్గర చెప్పుకోవట్లేవు. నాకు తెలిసినటువంటి ఒక సిస్టర్ ఉన్నది. ఆ సిస్టర్ చేసేటువంటి పని ఏంటిది అంటే, ఆమె ప్రార్థనకు ఎప్పుడు రమ్మన్నా సరే, లేదంటే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నప్పుడైనా సరే, చాలా సమయం ఏడుస్తూ చెబుతూ ఉంటది ఆమె బాధని, ఆమెకున్నటువంటి వేదనని, ఆమెకున్నటువంటి సమస్యలన్నీ ఏడుస్తూ చెబుతూ ఉంటది. ఆమె ఏడ్చిన ప్రతిసారి నేను చెప్పేటువంటి మాట ఏంటిది అంటే, అమ్మా నీ బాధ చెప్పావు కదా, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు నాకు ఏ విధంగా ఏడుస్తూ నీ సమస్య అంతా నాకు చెప్పావో అదే విధంగా దేవుని దగ్గర గడుపమ్మా, నీ కన్నీటిని దేవునికి చూపించు, కన్నీటితో ప్రార్థన చేయి, నీ బాధను దేవునికి తెలియజెప్పు అంటే ఆమె చెప్పేటువంటి మాట ఏంటిది అంటే, మనుషులకు చెప్పేటప్పుడేమో కన్నీరు వస్తూ ఉన్నదంట, కానీ ప్రార్థనలో కూర్చుంటే కన్నీటి చుక్క కూడా రావట్లేదంట. కన్నీరు గారుద్దామనుకున్నా రావట్లేదంట. చూడండి, కన్నీటి ప్రార్థన చేయలేకపోతూ ఉన్నదంట. ఈరోజు చాలా మంది అంతే, ప్రార్థనలో కన్నీరు రావు కానీ మనుషుల ముందు వస్తూ ఉంటాయి. వాస్తవం ఏంటిది అంటే, ఏ మనిషి మనకు సహాయం చేయలేడు, ఏ మనిషి మన బాధల నుండి మనల్ని విడిపించలేడు, ఏ మనిషి మనల్ని పరలోకానికి చేర్చలేడు, మన సమస్యల మీద విజయాన్ని అనుగ్రహించలేడు. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. మనం ఏ స్థితిలో ఉన్నా లేవనెత్తడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనల్ని కాపాడడానికి, మనకు కాపుదలను అనుగ్రహించడానికి, మనకు భద్రతను అనుగ్రహించడానికి, మనకు తోడుగా ఉండడానికి, మనమున్న స్థితిలో నుండి మనల్ని లేవనెత్తడానికి, ప్రతి ఊబిలో నుండి బయటకు నడిపించడానికి, ప్రతి బంధకములను తెంపివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి రోజున కన్నీటి ప్రార్థన చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా?
నాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన ఫుల్ తాగుతూ ఉంటుండే, మళ్ళీ క్రిస్టియనే. త్రాగొద్దు బ్రదర్, అది దేవునికి విరుద్ధమైనటువంటి పని అని చెప్పేసి ఎంతో మంది చెప్పినా కానీ ఆయనకు కూడా ఉందంట ఆశ, ఈ త్రాగుడనే వ్యసనం నుండి నేను విడుదల పొందాలి అని ఆశ పడుతూ ఉన్నాడు. కానీ త్రాగకుండా ఉండలేకపోతూ ఉన్నాడంట. ఒకసారి నాకు కలిసినప్పుడు చెప్పినాడు, అన్నా నేను ఈ విధంగా త్రాగలేక ఉండలేకపోతూ ఉన్నాను, నాకు త్రాగొద్దు అనే ఉన్నది కానీ త్రాగకుండా ఉండలేకపోతున్నా అని చెప్పినప్పుడు నేను చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నీ బాధని కన్నీటితో దేవుని సన్నిధిలో మోకరించి అడుగు, దేవా త్రాగుడి మీద విజయాన్ని నాకు అనుగ్రహించు, ఈ త్రాగుడనే బానిసత్వంలో నుండి నన్ను విడిపించు అని చెప్పేసి కన్నీటితో నీ బాధను దేవునికి చెప్పు అంటే ఆ బ్రదర్ కన్నీటి ప్రార్థన చేస్తే ఈ రోజు వరకు త్రాగుడికి దూరంగా ఉన్నాడు. చూడండి ప్రియులారా, కన్నీటి ప్రార్థన చేసి ఎంతో మంది దేవుని దగ్గర సహాయాన్ని పొందుకున్న వారు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటారు. మన సంఘాలలో కూడా చాలా మంది దేవుని సహాయాన్ని పొందుకున్నారు కన్నీటి ప్రార్థన ద్వారా. ఈ రోజున నీవు కన్నీటి ప్రార్థన చేస్తే నీకు సహాయము చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నీకు మేలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నిన్ను పరలోకానికి చేర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు కన్నీటి ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నావా? చాలా మంది ఎప్పుడు కన్నీరు గారుస్తారు తెలుసా? బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి కన్నీటి ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి కన్నీటిని దేవుడు పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఇంతవరకు మనము కన్నీటి ప్రార్థనకు దేవుడు త్వరగా జవాబునిచ్చాడని ధ్యానించినాం కదా. హిజ్కియా రాజు ప్రార్థనకు కావచ్చు, హన్నా ప్రార్థనకు కావచ్చు, ఇజ్రాయేళ్ళ ప్రార్థనకు కావచ్చు, దేవుడు త్వరగా జవాబునిచ్చాడు. అయితే ఒక వ్యక్తి కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు ఆయన కన్నీటి ప్రార్థనను పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. చూడండి, ఆ మాటను ధ్యానించి మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడునని మీరు ఎరుగుదురు అని రాయబడినది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే ఏశావు గురించి ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత కఠినంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఏశావు లాంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండకుండా జాగ్రత్త పడమంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనము ఏశావు జీవితాన్ని ధ్యానించినట్లయితే అతడు వ్యభిచారం చేసినట్టుగా ఎక్కడ మనకు కనిపించదండి. కానీ ఆయన గురించి ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు అంత కఠినంగా ఉన్నాయి. చూడండి, కారణం ఏంటిది అంటే ఒక్క పూట భోజనం కొరకు దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్నాడంట.
అందుకే అతడు దేవుని దృష్టిలో భ్రష్టుడైపోయినాడు, వ్యభిచారైపోయినాడు. అంతేకాకుండా ఆశీర్వాదాలన్నీ కోల్పోయిన తర్వాత ఏశావు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే కన్నీళ్లతో వెతుకుతూ ఉన్నాడంట, శ్రద్ధతో వెతుకుతూ ఉన్నాడంట, దేవుని దగ్గర గోజాడుతూ ఉన్నాడంట, ఒక్కసారి అవకాశం ఇయ్యి ప్రభువా అని చెప్పేసి. అతడు ఎంత శ్రద్ధను కనుపరిచినా, అతడు ఎంతగా కన్నీరు కార్చినా దేవుడు పట్టించుకున్నాడా అంటే వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉన్నది, అవకాశం దేవుడు ఇవ్వలేదంట, విసర్జింపబడ్డాడంట అతడు. కారణం ఏంటిది అంటే దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడు జ్యేష్ఠత్వాన్ని ఇచ్చినప్పుడు ఒక పూట భోజనం కొరకు దాన్ని అమ్మేసుకున్నాడు. దేవుడు అతనికి అన్ని రకాలుగా తోడుగా ఉండి అతన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దేవుని గురించి పట్టించుకోలే, దేవునికి విలువ ఇవ్వలే, నిర్లక్ష్యంగా వ్యవహరించినాడు. అలాంటి స్థితిలో దేవుడు అతన్ని విసర్జించిన తర్వాత, దేవుడు అతనికి దూరమైపోయిన తర్వాత అతడు గ్రహించి కన్నీటితో వెతికితే, శ్రద్ధను కనుపరిస్తే దేవుడు పట్టించుకున్నా అంటే పట్టించుకోలే. చూడండి, కన్నీటి ప్రార్థన ఏశావు జీవితంలో వ్యర్థమైపోయింది. ఎందుకంటే దేవుడు దగ్గరగా ఉన్నప్పుడు అతడు దేవునికి విలువ ఇవ్వలే. ఇంకా ఏశావు గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే ఏశావు దేవునికి ఎందుకు శత్రువు అయ్యాడు అని చెప్పేసి నేను ఇంతకు ముందే ఆ వాక్యాన్ని వివరించడం జరిగినది. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తూ ఉన్నాను. ఆ వాక్యాన్ని కూడా చూసి ఏశావు లాంటి జీవితాన్ని జీవించకుండా జాగ్రత్త పడండి. ఏశావు కన్నీటి ప్రార్థన వ్యర్థమైపోయినట్టుగా మన కన్నీటి ప్రార్థన వ్యర్థం కాకుండా జాగ్రత్త పడండి. చూడండి ప్రియులారా, ఇక్కడైతే ఏశావు భక్తుడు కన్నీటితో ప్రార్థన చేసిన దేవుడు అవకాశం ఇయ్యలే. అతడి కన్నీటి ప్రార్థనను దేవుడు పట్టించుకొని కూడా పట్టించుకోలే, విసర్జించబడ్డాడంట ఆ వ్యక్తి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఏశావులాగా మన కన్నీటి ప్రార్థన విసర్జింపబడే స్థితిలో ఉన్నదా? పట్టించుకోని స్థితిలో ఉన్నదా? లేదంటే మనం కన్నీటి ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా రాజు చేసిన విధంగా, హన్నా చేసిన విధంగా, ఇజ్రాయేలు చేసిన విధంగా మనం కూడా కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు త్వరగా జవాబునిచ్చే స్థితిలో మనం ఉన్నామా? లేదంటే దేవుని సన్నిధిలో ప్రార్థనలో మనకు కన్నీరే రావడం లేదా? ఆ స్థితిలో ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేసేవాడు కాదు కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎంతో మంది కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు త్వరగా జవాబునిచ్చాడు కాబట్టి మనం కూడా దేవునికి కన్నీటితో ప్రార్థన చేద్దాం. మన సమస్యలను, మన బాధలను, మన ఇబ్బందులను, మనకున్నటువంటి ఇరుకులను, మనం జయించాలనుకుంటున్నటువంటి విషయాలను కన్నీటితో దేవుని దగ్గర మన అంశాలను పెడదాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. వాటన్నిటి మీద విజయాన్ని పొందుకుందాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.